చంటి తన రూమ్లో రెడీ అవుతూ ఉంటాడు. ఫేస్కి క్రీము, ఆ తర్వాత పౌడరు అలా రాస్తూ ఉంటే ఇక చంటి రూమ్ బయటే నించొని బామ్మ అలాగే ఇటు శాన్వి కొడుకు కార్తీక్ అబ్జర్వ్ చేస్తూ చూస్తూ నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇక ఇటు ఫుల్ రెడీ అవుతూ ఉంటాడు. ఇక షర్ట్లు అయితే వరుసగా తీస్తాడనమాట. ఈ షర్ట్ కాదు ఇది ఇది అని చెప్పి వరుసగా నాలుగైదు తగిలిస్తూ ఉంటాడు అద్దంలో చూసుకుంటూ. ఇక అప్పుడే అటువైపుగా వస్తున్న శాన్వి అలాగే చరణ్ వచ్చి, ఏంటి బామ్మ ఇక్కడ నుంచున్నారు చంటి రూమ్ దగ్గర అని చెప్పి అనగానే, ఇదిగో మామయ్య చేష్టలు చూడండి అని చెప్పి అంటూ ఉంటాడు శాన్వి కొడుకు. ఇక వాళ్ళు కూడా గమనిస్తూ ఉంటారు. ఇక ఇటేమో చంటి వీళ్ళని అబ్జర్వ్ చేయకుండా షర్ట్లు మారుస్తూ ఉంటాడు అద్దంలో చూసుకొని. ఇక అప్పుడు అదే రూమ్కి వస్తారనమాట ఇటు సుమలత అలాగే ప్రసాద్ కూడా అనమాట. ఏంట్రా అందరు ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు వాళ్ళు కూడా. ఇక ఇటు చరణ్ అడుగుతాడు, రే చంటి ఏమైందిరా నీకు, ఎందుకు ఏంటి ఈ రకంగా రెడీ అవుతున్నావు అనగానే, ఆ ఏం లేదన్నయ్య అని చెప్పి అనగానే ఇక అప్పుడు శాన్వి, ఇంటికి రంగులేసినట్టు ఇన్ని డ్రెస్సులు మారుస్తున్నావు ఏంట్రా, మొహానికి ఆ పౌడర్ ఏంటి అంతగా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది అది అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు చంటి ఏం చెప్పకుండా. రే ఏమనంటే బాధపడతావు, సిగ్గుపడకరా, నాకు భయం వేస్తుంది అని చెప్పి సుమలత హస్బెండ్ ప్రసాద్ అంటాడనమాట. రే చెప్పరా అని చెప్పి ఇటు చరణ్ కూడా అంటూ ఉంటే, అది అది నేను ఒక అమ్మాయిని ప్రేమించాను కదా, ఆ అమ్మాయికి ఈరోజు నా లవ్ని ప్రపోజ్ చేయబోతున్నాను అని చెప్పి చెప్పేస్తాడనమాట అందరికీ చంటి. ఇకప్పుడు అప్పుడే ప్రసాదరావు అంటారనమాట, రేయ్ చంటి అయితే ఆల్ the best రా, లవ్ ప్రపోజ్ చేయబోతున్నావుగా అనగానే thank you daddy అని చెప్పి చంటి అంటాడు. ఏంట్రా ఏంటండి ఆల్ the best, అసలు వీడి పర్సనాలిటీకి లవ్ చేశాడంటే ఆ అమ్మాయి ఇంకే రకంగా ఉంటుందో కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనమే అని చెప్పి సుమలత అంటుంది. ఇక అప్పుడు శాన్వి కూడా అమ్మో వీళ్ళలాగే తిండిపోతాయిద్దేమో అని చెప్పి అనగానే, వీడి పర్సనాలిటీకి ఏమాత్రం తగ్గదేమో అని చెప్పి ఇటు చరణ్ కూడా అంటూ ఉంటే, అబ్బా అన్నయ్య అందరూ ఆపండి, అలా ఏం ఉండదు, నేను లవ్ చేసిన నా లవ్వర్ చాలా స్లిమ్గా కరెంటు తీగలాగా అందంగా నాజుగ్గా ఉంటుంది తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. మరి అంత అందంగా ఉంటే నిన్నెందుకు లవ్ చేస్తుంది మావయ్య అని చెప్పి కార్తీక్ అంటాడు శాన్వి కొడుకు. ఎందుకురా నే నాకేం తక్కువ, అయినా లవ్ చేయాలంటే మనసు ముఖ్యం, ఆ అమ్మాయికి కూడా నేనంటే ఇష్టమే అనుకో, కాకపోతే ఆడపిల్ల కదా భయపడుతుంది, తన మనసులో ఉన్న మాట చెప్పలేకపోతుంది అని చెప్పి అలా చ చంటి చెప్తూ ఉంటే అప్పుడు చరణ్, అందుకని నువ్వు సిద్ధమైపోయావా చెప్పడానికి అనగానే, అవునన్నయ్య ఇవాళ నా మనసులో మాట చెప్పేస్తాను తనకి అని చెప్పి చంటి అంటాడు. ఇటు సుమలత అంటుంది, రే సినిమాలో లాగా మనసు ఉంటే చాలు, అవన్నీ పాత డైలాగులు రా, ఈ రోజుల్లో అవన్నీ ఎవరు చూడరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు బామ్మ కూడా అంటుంది, ఒరే చంటి నువ్వు యూఎస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఒక అమ్మాయిని లవ్ చేశాను లవ్ చేశాను అంటున్నావు, కానీ ఇంతవరకు ఆ అమ్మాయి ఎవరు ఏంటి ఏ డీటెయిల్స్ కనీసం ఏమి చూపించలేదు చెప్పలేదు, ఎవర్రా అమ్మాయి అని చెప్పి అడుగుతుంది బామ్మ. అవునరా ఎలా ఉంటుంది చెప్పు అని చెప్పి ఇటు చరణ్ కూడా అడుగుతాడు. ఇకప్పుడు ఇటు శాన్వి కనీసం ఫోటో అయినా చూపించరా అని చెప్పి అడుగుతుంది. ఇక ఇటేమో చంటి సిగ్గుపడుతూ ఉంటే ఇకప్పుడు కార్తీక్ అంటాడు, అంటే శాన్వి కొడుకు, కనీసం మామయ్యకి ఆ అమ్మాయి ఫోటో అయినా ఇచ్చిందో లేదో అనగానే, అదేంట్రా అలా అంటావు, నా దగ్గర ఫోటో ఉంది అని చెప్పి సరిపో చూపించరా ఫోటో అయినా మేమంతా చూస్తాము అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అడుగుతూ ఉంటారు చంటిని. ఇక తను ఫోన్ తీస్తాడు, ఫోటో చూసుకుంటూ ఉంటాడు అక్షితని. ఎంత అందంగా ఉందో నా అక్షిత అని చెప్పి మునిసిపోతూ ఉంటాడు ఫోటోని చూపించుకుంటూ. నువ్వు చూస్తున్నావు మాకు కూడా చూపించరా అని చెప్పి ఇటు బామ్మ, శాన్వి, చరణ్ అందరూ అడుగుతూ ఉంటారు. ఇక చూపించకుండా వెంటనే ఆ ఫోన్ని మళ్ళీ పాకెట్లో పెట్టుకుంటాడు. అబ్బా నేను అప్పుడే ఏం చూపించను, నేను ఇవాళ వెళ్తున్నాను కదా నా ప్రపోజ్ చేయడానికి, ప్రపోజ్ చేశాక తనతో కూడా నేను I love you చెప్పించుకున్నాక డైరెక్ట్గా అమ్మాయిని ఇంటికి తీసుకొస్తాను, మీ అందరికీ పరిచయం చేస్తాను, అప్పుడు బాగుంటుంది. ఇలా ఫోటోలు ఇవన్నీ ఎందుకు, డైరెక్ట్గా తీసుకొస్తాలే అని చెప్పి ఇక చంటి సిగ్గుపడుతూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక చంటి వెళ్ళిపోగానే బామ్మ అంటుంది, వీడు ప్రపోజ్ చేస్తున్న అమ్మాయి ఎవరో అని చెప్పి అనగానే ఇక సుమలత, వీడిని భరించబోయే ఆ దురదృష్టవంతురాలు ఎవరో కానీ తన పని అయిపోయింది అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. మరోపక్క ఇక కాలేజ్కి వెళ్తాడు చంటి. స్కూటీ మీద వెళ్తాడు చంటి కాలేజ్కి. ఇక కాలేజ్ దగ్గర దిగగానే అక్కడ వినాయకుడు బొమ్మ కనిపిస్తుంది, స్టాచ్యూ. అయితే దగ్గరికి వెళ్ళి ఇక దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక దూరం నుంచి సుమలత అలాగే చరణ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. ఇక ఇటు చంటి ఏమో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు వినాయకుడికి. స్వామి, ఈరోజు నేను నా మనసులో ఉన్నమాట అక్షితకి చెప్పబోతున్నాను, ప్రపోజ్ చేయబోతున్నాను. తను ఎలాగైనా నా ప్రేమను అంగీకరించలే నువ్వే చేయాలి. మా ఇద్దరిది లవ్ ఓకే అయిన తర్వాత, పెళ్ళి అయిపోయిన తర్వాత మా పిల్లలకి నీ పేరు పెట్టుకుంటాం స్వామి అని చెప్పి అలా దండం పెట్టుకుంటూ ఉంటాడనమాట. ఇక రకరకాల యాంగిల్స్లో ఇక గుంజులు తీస్తూ ప్లీజ్ ప్లీజ్ అన్నట్టుగా ఇక రకరకాల యాక్షన్స్ చేస్తూ దేవుడికి దండం పెడుతూ ఉంటాడు. ఇక సుమలత ఏమో చరణ్తోని, రే ఏంట్రా ఆ దేవుణ్ణి భయపెట్టేలాగా మీ తమ్ముడు ఇంత ఇదిగా చేస్తున్నాడు, అయినా ఎవరికో ప్రపోజ్ చేస్తానని ఇంటి దగ్గర నుంచి బయలుదేరాడు కదా, కాలేజ్కి వచ్చాడేంటి, నాకేం అర్థం కావట్లేదు, కొంపతీసి కాలేజ్లో అమ్మాయి ఏంటి అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్, అంటే అవును మమ్మీ ఎవరో కాలేజ్లో అమ్మాయి అంట అని చెప్పి అనగానే, అదేంట్రా ఇక ఇప్పుడు కనుక వీడు నోరు తెరిచి ప్రపోజ్ చేసి ఆ అమ్మాయికి చెప్పాడంటే ఆ అమ్మాయి ఎటు యాక్సెప్ట్ చేయదు తెలిసిందే. ఇక ఆ అమ్మాయి రచ్చ రచ్చ చేసిందనుకో, వీడు అసలే నా కొడుకు అని చెప్పి కాలేజీలో ఎవరికి తెలియకూడదని నా తాపత్రయం, ఇక తెలిసిపోతుంది, నా పరువు అంతా పోతుంది. అసలు వీడు ఎవరిని ఇష్టపడ్డాడు, ఎవరికి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాడు కొంచెం కనుక్కోరా, ఆపుదాం ఎలాగైనా, ముందు అమ్మాయి ఎవరో తెలుసుకో అని చెప్పి సుమలత అంటుంది. ఆ సరే మమ్మీ, నేను వాడు వెనకాలే ఉండి కనుక్కుంటాను అని చెప్పి చంటి అంటాడు వాళ్ళ అమ్మతోని. ఇటు పక్క అప్పుడే కాలేజ్కి పల్లవి వస్తుందన్నమాట వాళ్ళ ఫ్రెండ్తోని. ఇక ఫ్రెండ్ నేను వెళ్ళు అని చెప్పి ఇక చంటిని చూస్తుందన్నమాట పల్లవి. ఇక చంటి అని చెప్పి పిలుస్తుంది. ఇక చంటి దేవుడికి దండం పెట్టుకొని వస్తాడనమాట పల్లవి దగ్గరికి. ఏంటి చంటి ఆ దేవుణ్ణి బెదిరించేస్తున్నావు అని చెప్పి అనగానే, బెదిరించట్లేదు ఫ్రెండు, నేను దండం పెట్టుకుంటున్నాను, ఇవాళ నేను ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పాను కదా, ఆ అమ్మాయికి నా ప్రేమని చెప్పాలనుకుంటున్నాను, ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పి అనగానే, అవునా, అసలు ఆ అమ్మాయిని చూడాలని నేను ఎప్పటి నుంచి అనుకున్నాను, ఆ అమ్మాయిని నువ్వు ప్రపోజ్ చేయాలనుకుంటున్నావు కదా, నన్ను కూడా తీసుకెళ్ళు, నేను కూడా చూస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఆ లేదు లేదు నువ్వు ఇక్కడే ఉండు ఫ్రెండు, నేను వెళ్ళి ప్రపోజ్ చేస్తాను, ఆ తర్వాత అమ్మాయి నా ప్రేమని ఒప్పుకున్నాక, అమ్మాయి నాకు I love you చెప్పాక నేను నీ దగ్గర తీసుకొస్తాను కదా అమ్మాయిని, ప్లీజ్ ఓకేనా అని చెప్పి చంటి అంటాడు. సరే అలాగే ఫ్రెండు అని చెప్పి పల్లవి అంటుంది. సరే మరి వెళ్తాను, నేను ప్రపోజ్ చేయాలి అని చెప్పి చంటి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక పల్లవి దగ్గరికి చరణ్ వస్తాడు. ఏ ఇంతకీ మా తమ్ముడు ఇవాళ ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాడు, ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు అని చెప్పి పల్లవిని అడుగుతాడు చరణ్. నీకు తెలిస్తే నాకు చెప్పు అని చెప్పి అంటుంది పల్లవి. అంటే నీకు కూడా తెలీదా అని చెప్పి అంటాడు చరణ్.
వాడి పర్సనాలిటీకి లవ్ అవసరమా అని చెప్పి అంటూ ఉంటే చరణ్, అప్పుడు పల్లవి అంటే లావుగా ఉన్న వాళ్ళు లవ్ చేయడానికి పనికిరారా ఏంటి, పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనసు ఉండదా, ప్రేమించాలని ఉండదా, మరీ చెప్తున్నావు అని చెప్పి అంటుంది పల్లవి చరణ్తోని. మరి టూ మచ్గా మాట్లాడుతున్నావు అని చెప్పి పల్లవి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక అప్పుడు చరణ్, ఓ ఈ అమ్మాయి కూడా లావుగా ఉంటుంది కదా అందుకే పాపం ఫీల్ అయినట్టుంది అని చెప్పి, ఏ పల్లవి ఆగాగు, నేనేమి ఆ ఉద్దేశంతో అనలేదులే, ఫీల్ అవ్వకు, లావుగా ఉన్నా కూడా లవ్ చేయొచ్చులే, కి నువ్వెవరైనా లవ్ చేస్తున్నావా అని చెప్పి చరణ్ అడుగుతాడు పల్లవిని. ఇక అప్పుడు పల్లవి చరణ్ని చూస్తూ అవును లవ్ చేస్తున్నా అని చెప్పి అనగానే ఇక అప్పుడు చరణ్ నవ్వుతూ ఉంటాడు. బాగుంది, నువ్వు నువ్వు లవ్ చేస్తున్నావా, నిన్ను లవ్ చేస్తున్నవాడు ఎవడో కానీ నీ జీవితంలోకి వచ్చాడనుకో వాడు వాడు గోతి వాడే తీసుకొని వాడు గోతులో పడ్డట్టే అని చెప్పి అలా మెట్లు దిగుతూ మాట్లాడుతూ ఉంటాడు చరణ్ పల్లవితోని. ఇక పల్లవితో మాట్లాడుతూ ఉంటే సడన్గా జారుతాడనమాట చరణ్. ఇక పల్లవి పట్టుకుని ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు కాసేపు. ఇక అప్పుడు చరణ్ అంటాడు, నిన్ను ప్రేమించిన వాడు అదే నువ్వు ప్రేమిస్తున్న అబ్బాయి నిన్ను ప్రేమిస్తే కనుక పెళ్లి చేసుకుంటే వాడు గోతులో పడతాడు అని చెప్పి అన్నాను, కానీ నేను పడ్డానేంటి, నాకేం అర్థం కావట్లేదే అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఆలోచించు నీకే అర్థమవుతుంది అని చెప్పి పల్లవి అంటుంది. సర్లే కానీ నీతో మాట్లాడుతూ ఉన్నాను మర్చిపోయాను, నేను వాడిని ఫాలో చేయాలనుకున్నాను చంటిని, నీతో మాట్లాడుతూ అనవసరంగా ఉండిపోయాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నేనేమన్నా వాడితో మాట్లాడమని చెప్పానా, నువ్వేగా నా వెంట పడుతూ మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే సరేలే అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు వీడు ఎక్కడున్నాడో ఏమో, ఎవరికి ప్రపోజ్ చేస్తున్నాడో ఏమో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. మరోపక్క అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక చంటి ఏమో అక్షిత దగ్గరికి ఇక చాలా రొమాంటిక్గా వెళ్తూ ఉంటాడు అక్షితని చూసుకుంటూ. ఏ అక్షిత హాయ్ అని చెప్పి పలకరిస్తాడు చంటి. నేను ఇందాక కాలేజ్కి వచ్చినప్పుడు నీ గురించి అడిగాను చంటి మన వాళ్ళని, ఇంకా నువ్వు కాలేజ్కి రాలేదు అని చెప్పి చెప్పారు, వస్తావో రావో అని చెప్పి అనుకున్నాను అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటే, ఇంతకీ నా గురించి ఎందుకు అడిగావు అంత ఇదిగా అని చెప్పి అనగానే, ఏమో చంటి నువ్వు ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, పక్కన నీతోనే మాట్లాడాలనిపిస్తుంది, సరదాగా అనిపిస్తావు కదా అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటే, దీనికి కూడా నేనంటే మనసులో ఇష్టమే అనుకుంటా అని చెప్పి అలా చంటి మనసులో అనుకుంటాడు. తర్వాత చంటి అంటాడు అక్షితతోని, అక్షిత నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటే ఇక అక్కడ అక్షిత పక్కన ఉన్న ఫ్రెండ్స్, ఏంటే వీడు నీకేదో I love you చెప్పడానికి వచ్చినట్టు అంత ఇదిగా సిగ్గుపడుతున్నాడు అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్షిత, బుద్ధుందా లేదా నీకు, వాళ్ళ ఇంట్లో అందరికీ తెలుసు చరణ్ నేను ప్రేమలో ఉన్నామని, ఇక అసలు తనెందుకు నాకు I love you చెప్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఆ తర్వాత సరే చంటి చెప్పు, ఏదో చెప్పాలన్నావుగా నాకు అని చెప్పి అక్షిత అంటుంది. కొంచెం ఇద్దరు పక్కకు వెళ్తారా అని చెప్పి ఫ్రెండ్స్ ఇద్దరిని అడుగుతాడనమాట అక్షిత ఫ్రెండ్స్ని. మీరు కూడా పక్కకు వెళ్ళండి అని చెప్పి అక్షిత అన్నంతోనే ఇక ఫ్రెండ్స్ పక్కకి వెళ్ళిపోతారు. చెప్పు చంటి ఏంటో నీ మనసులో మాట అని చెప్పి అక్షిత అడుగుతుంది. ఇప్పుడు చంటి ఏదున్నా క్లియర్గా ఉండాలి కదా, ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని చెప్పి చంటి పక్కకి వెళ్ళి ఒక బుక్ తీసుకొని లెటర్ రాస్తాను అప్పుడైతే క్లియర్గా ఉంటుంది అని చెప్పి లెటర్ రాస్తాడు. హాయ్ అక్షిత, నేను యూఎస్ నుంచి వచ్చిన రోజే నిన్ను మొదటిసారి అప్పుడే చూశాను, రోడ్డు మీద చూశాను, అప్పుడే నేను ప్రేమించడం స్టార్ట్ చేశాను, ఇక నువ్వంతా నా మనసులో నిండిపోయావు, ఇక నువ్వు లేకుండా నేను ఉండలేను, నన్ను పెళ్లి చేసుకుంటావా అక్షిత అని చెప్పి ఇక చంటి ఒక లెటర్ రాసి ఇక అక్షిత దగ్గరికి వెళ్తాడనమాట. ఏంటి చంటి లెటర్ అని చెప్పి అడుగుతుంది అక్షిత.
అదే నా మనసులో ఉన్న మాట చెప్తానన్నాను కదా, ఇదిగో లెటర్ తీసుకో అనగానే చదవబోతూ ఉంటుంది అక్షిత. ఏ ఇప్పుడే కాదు, క్లాస్ టైం అయింది కదా, క్లాస్కి వెళ్దాము, క్లాస్ అయిపోయాక నువ్వు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటావో అప్పుడు ఈ లెటర్ ఓపెన్ చేసి చదువు సరేనా, ఆ తర్వాత మెల్లగా నీ ఒపీనియన్ చెప్పు అని చెప్పి అంటాడనమాట చంటి. సరే అయితే అని చెప్పి ఇక చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షిత ఏముంటుంది ఈ లెటర్లో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఓపెన్ చేయకుండా. మరోపక్క అందరూ క్లాస్ స్టూడెంట్స్ క్లాస్కి వెళ్ళిపోతారనమాట. ఇక అక్షిత వెళ్ళి క్లాస్లో కూర్చుంటుంది. ఆ తర్వాత కాసేపు చంటి కూడా వస్తాడు క్లాస్కి. ఇక చంటి వెళ్ళి చరణ్ పక్కన కూర్చుంటాడు. రే ఎక్కడికి వెళ్ళిపోయారా ఇప్పుడు దాకా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే, అదే చెప్పా కదా నేను లవ్ ప్రపోజ్ చేయాలని వెళ్ళానని అనగానే, చెప్పావా లేదా అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఆ చెప్పాను అనగానే, మరి ఇంతకీ అమ్మాయి ఏమంది అనగానే, రిజల్ట్ కాసేపట్లో వస్తుంది అని చెప్పి చంటి అంటాడు. ఇక పల్లవి కూడా సైకిల్ చేస్తూ ఏమైంది ఫ్రెండు అని చెప్పి అడుగుతుంది. ఆ రిజల్ట్ కాసేపట్లో వస్తుంది, తర్వాత చెప్తాను క్లాస్ అయిపోయాక అని చెప్పి చంటి చెప్తాడు. ఆ తర్వాత ఇక సార్ వస్తారనమాట క్లాస్కి. డియర్ స్టూడెంట్స్ అని చెప్పి అనగానే గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి అంటారు. సరే అయితే మ్యాథ్స్ క్లాస్ ఇవ్వాలా అని చెప్పి ఒక సమ్ ఎక్కిస్తారనమాట బోర్డు మీద. ఈ సమ్ ఎవరైనా సాల్వ్ చేస్తారా అని చెప్పి సార్ అడుగుతూ ఉంటే అప్పుడు అక్షిత మన క్లాస్లో చరణ్ మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా బాగా సాల్వ్ చేస్తాడు కదా సార్ అని చెప్పి అక్షిత అన్నంతోని అవునవును తెలిసిందే అని చెప్పి అంటూ ఉంటాడు సార్ కూడా. ఇక అప్పుడు ప్యూన్ వచ్చి ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారు అని చెప్పి అనగానే, చరణ్ నువ్వు వచ్చి బోర్డు మీద సాల్వ్ చెయ్యి ఈ ప్రాబ్లం, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సార్ క్లాస్ నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఇక చరణ్ ఏమో బోర్డు మీద ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేక కష్టపడుతూ ఉంటాడనమాట. ఇక అప్పుడు అక్షిత చరణ్ ఎప్పుడు అంతే, తను ఏ ప్రాబ్లం పట్టుకుంటే అంత ఈజీగా సాల్వ్ చేసేస్తాడు, కొందరు ఉంటారు ఏ ప్రాబ్లం సాల్వ్ చేయలేరు ఊరికే అలా కూర్చుంటారు అని చెప్పి పల్లవిని అలా అంటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడు చరణ్ ఏమో సాల్వ్ చేయలేక అలాగా ట్రై చేస్తూ ఉంటాడనమాట బోర్డు దగ్గర. ఇక అప్పుడు పల్లవి అంటుంది, ఒకసారి అటు బోర్డు వైపు చూడు, చరణ్ ఆ ప్రాబ్లం సాల్వ్ చేయలేక తలగొక్కుంటున్నాడు అని చెప్పి అంటుంది పల్లవి అక్షితతోని. పోనీ నువ్వు సాల్వ్ చేయగలుగుతావా, పెద్ద చెప్తున్నావు అని చెప్పి అక్షిత అనగానే సాల్వ్ చేసి చూపిస్తాను అని చెప్పి అంటుంది పల్లవి. ఏంటి నువ్వు సాల్వ్ చేయగలుగుతావా, నేనే సాల్వ్ చేయలేకపోతున్నాను, నేను సాల్వ్ చేయలేకపోతే ఎవరు సాల్వ్ చేయలేనట్టే అని చెప్పి చరణ్ అంటాడు బోర్డు దగ్గరికి. సరే అయితే నేను సాల్వ్ చేస్తే ఏమవుతుంది చెప్తాను, ఒకవేళ నేను సాల్వ్ చేస్తే మీరేం చేస్తారు అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇకప్పుడు అక్షిత చరణ్ అంటారు, నువ్వు కనుక ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే నువ్వేం చెప్తే అది చేస్తాము, ఒకవేళ నువ్వు చేయలేకపోతే మేమేం చేస్తే అది చెప్పాలి చెయ్యాలి నువ్వు అని చెప్పి ఆడు చెప్తారు. సరే అయితే ఓకే అని చెప్పి ఇక పల్లవి బోర్డు దగ్గరికి వెళ్తుంది. చాక్ పీస్ ఇస్తాడనమాట చరణ్. ఇక ప్రాబ్లమ్ సాల్వ్ చేయబోతూ ఉంటుంది పల్లవి. మరి పల్లవి ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఏ రకంగా బుద్ధి చెప్పబోతుంది చరణ్ అక్షితకి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you, thanks for watching.